నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
రోజు ఆదోనిలో మేమంతా కూడా కోర్టుకు హాజరాను. కూటమి పెద్దలందరూ కూడా, అన్న మీనాక్షి నాయుడు అన్న కానీ, భాస్కర్ రెడ్డి అన్న కానీ, లేదా గుడిసె కృష్ణమ్మ గారు ఇప్పుడు జిల్లా అధ్యక్షులుగా ఉన్నవారు కానీ, లేదా ఎనిమిది మంది ఈరోజు కోర్టుకు హాజరైనాం. మేమేమి కో- కోర్టుకు ఎందుకు హాజరయ్యామంటే ఏదో ఎవరినో పొడిచి కానీ, దొమ్మిలు చేసి కానీ, ఇంకోటి కానీ తప్పుడు పనులు చేసి మేము ఈరోజు కోర్టు హాజరు కాల. గత ఇరవై నాలుగు ఎన్నికల్లో నేను అభ్యర్థిగా ఆదోని వచ్చినప్పుడు పెద్దలందరూ తీసుకున్న నామినేషన్ కోసం తీసుకెళ్లారు. నామినేషన్కి వెళ్ళిన సందర్భంలో కావాలనే అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ, వాళ్ళందరూ కూడా కలిసి ఏదో రకంగా కూటమి నాయకులను ఇబ్బంది పెట్టాలా, భయభ్రాంతులకు గురి చేయాలా అనే ఉద్దేశంతో మా మీద కేసులు పెట్టినారు. ఇలా నా మీద మూడు కేసులు ఉన్నాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నేను మళ్ళీ ప్రజలకు ఆలోచన చేసుకోవాలి. అప్పుడు సంస్కృతి ఆలోచన చేయండి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉంటే ఎవడు ఎదురు మాట్లాడినా, ఎవరు ఎదురు వచ్చినా, ఎవరు ఢీకొంటామన్నా వాడి మీద పోలీసు కేసులు పెట్టేది. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఆలోచనే కనబడతలేదు. మళ్ళీ మీరు ఒకసారి ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత కూడా రప్ప రప్ప అంటున్నాడు, నరికేస్తానంటా ఉన్నాడు. ప్రజలు అర్థం చేసుకోండి, వాళ్ళు ఈ రాష్ట్రానికి అవసరమా అని. ప్రశాంతంగా ఉన్నటువంటి ఆదోని, ఎవరి మీద దొంగ కేసులు లేవు, ఎక్కడ దౌర్జన్యాలు లేవు, ఎక్కడ గూండాగిరి లేదు, ఎక్కడ ఆ, కబ్జాలు లేవు. ప్రశాంతంగా ఉన్నటువంటి ఆదోని, ప్రశాంతంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవన్నీ వదిలిపెట్టి మళ్ళీ రప్ప రప్ప ఆలోచనలు మనకు అవసరమా అని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.